హాయ్ అండి, welcome back to Shruthi's Kitchen. ఏంటి శృతి పచ్చిమిర్చి పట్టుకుంది, పచ్చిమిర్చితో ఏదైనా కర్రీ చేస్తుంది అనుకుంటున్నారా? కాదండి, నేను చేసే కర్రీకి పచ్చిమిర్చి మెయిన్ ఇంగ్రీడియంట్ అన్నమాట. సో ఇది చాపర్ అన్నమాట. ఈజీగా మనం త్వరగా వంటలు చేసుకోవడానికి, చాప్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. బ్యాచిలర్స్ మీకే ఇది యూజ్ అవుతుంది. తీసుకోండి, మీషోలో ఫ్లిప్కార్ట్లో 150కి అవైలబుల్గా ఉంది. సో పచ్చిమిర్చిని కడిగేసుకొని ఇలా చాపర్లో వేసి నీట్గా చాప్ చేసుకోండి. అవును, ఇంతకీ ఏం కర్రీయో చెప్పలేదు కదా, చెప్తా చెప్తా వెయిట్ చేయండి. సో పచ్చిమిర్చిని ఇలా చాప్ చేసుకున్నాం కదా, చూసారా ఎంత చిన్నగా అయిపోయిందో. మీకు చాపర్ లేదు లేకపోతే మిక్సీకి వేసుకున్నా వేసుకోవచ్చు, కాకపోతే కచ్చాపచ్చ చేసుకోవాలన్నమాట. ఇలా కచ్చాపచ్చ మనం చాప్ చేసుకోవాలి. వచ్చేసింది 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 వచ్చేసింది. టుడే చిక్కుడుకాయ పచ్చికారం అండి. సో నేనైతే చిక్కుడుకాయ ఫ్రై చేస్తున్నాను. అందులో మెయిన్ ఇంగ్రీడియంట్ మన పచ్చిమిర్చి. సో మనం పోపుకు కావాల్సినవి ఆనియన్, ఉల్లికాడలు అండ్ లాస్ట్లోకి కొత్తిమీర, మన పచ్చిమిర్చి. ఇది నేను ఒక 10 పచ్చిమిర్చిని చాప్ చేసుకున్నాను, చూసారా. సో ప్యాన్ పెట్టుకొని కావాల్సినంత ఆయిల్ వేసుకోండి. చిక్కుడుకాయని ముందుగానే లేతవి నార తీసేసి 2 టైమ్స్ కడుక్కోండి. ఆయిల్ హీట్ ఎక్కింది కదా, జీలకర్ర వేసేసుకోవాలి. జీలకర్ర చాలా యూజ్ అవుతుందండి మనకి, డైజెషన్కైనా దేనికైనా జీలకర్ర చాలా మంచిది. సో ఆయిల్ హీట్ ఎక్కింది కదా, నేను పచ్చిమిర్చి మీద పడుతుంది తుల్లుతుందనేసి ఇలా లిడ్ లాగా పెట్టేసి దాంట్లో సైడ్ నుంచి పచ్చిమిర్చిని అలా కిందకి వదిలేస్తున్నాను. సో మీరు కూడా ఇలానే చేయండి. సో పచ్చిమిర్చి, ఆనియన్ అండ్ ఉల్లికాడలు వేసేసాం కదా, ఫ్రై చేయండి. సో అది కొంచెం ఫ్రై అయ్యేంత వరకు మనం వెయిట్ చేద్దాం. పచ్చిమిర్చిని మనం ఇలా కచ్చా పచ్చా గ్రైండ్ చేసుకున్నాం కదండి, చాప్ చేసుకున్నాం కదా, త్వరగానే వేగిపోతాయి. సో మళ్ళీ మనకి ఇంకా ఇంకా త్వరగా కావాలనుకుంటే కొంచెం సాల్ట్ యాడ్ చేయండి.
ముందు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని కర్రీ అయిపోయిన తర్వాత ఇంకొంచెం ఎంత పడిద్దో అంత సాల్ట్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా మనకి కారం అవసరం లేదండి, టోటల్ మన కర్రీకి ఇదే కారం అన్నమాట. సో ఇలా సాల్ట్ వేసి కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఈజీగానే ఫ్రై అయిపోతుంది. కొంచెం ఫ్రై అయిన తర్వాత 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మనకి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేను యూట్యూబ్లో చాలామంది పచ్చివాసన పచ్చివాసన అంటున్నారు, అసలు ఏంటి పచ్చివాసన అని అనుకున్నాను. సో మనం పచ్చివాసన అనేది మనము వేగకపోతే కొంచెం అల్లం అల్లం వాసన స్మెల్ అనేది మనకు తింటుంటే వస్తుంది. సో వేగింది అనుకోండి ఆ వాసన అనేది తెలీదు. సో అందుకే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగేదాకా కలపాలి. బిగినర్స్ మిస్టేక్ అనమాట, నాకు కూడా స్టార్టింగ్లో ఇలానే జరిగింది. సో వేగేదాకా వెయిట్ చేసి 1 టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకొని మనము ఆల్రెడీ 2 టైమ్స్ క్లీన్ చేసి పెట్టుకున్న, కడిగి పెట్టుకున్న చిక్కుడుకాయని యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడు చాలా ఫెర్టిలైజర్స్ యూజ్ చేస్తున్నారు కదా కూరగాయలకి. మీరు కడిగేటప్పుడే సాల్ట్ వేసి కడిగితే పైన ఏమన్నా ఉన్నా కానీ క్లియర్ అయిపోతుంది. సో కొంచెం సాల్ట్ వేసి కూడా కడిగేసి పెట్టుకోండి. సో ఇలా కడిగేసిన చిక్కుడుకాయని మనం పోపులో యాడ్ చేయాలి. చూసారా గింజలు, చిన్నప్పుడైతే మా అమ్మ కర్రీ చేస్తూ ఉంటే ఉడకపెట్టండేది. సో ఉడికిన తర్వాత గింజలన్నీ మనం సపరేట్గా తీసేసుకొని తినేది. అదే గుర్తుకొచ్చింది నాకు. చాలామంది బాయిల్ చేసుకొని వండుకుంటారు. సో బాయిల్ చేసుకుంటే దాంట్లో ఉన్న విటమిన్స్ అన్నీ మనకు ఫుల్గా అందవన్నమాట. సో ఇలా ఫ్రై చేసుకుంటే అందులో ఉన్న విటమిన్స్ అనేటివి మనకి అందుతాయి. సో ఇలా నీట్గా ఫ్రై చేసుకోండి. ముందు మనకి గరిట తిప్పడం రావాలండి బాబు. చూసారా, ఇలా ట్విస్ట్ చేసుకోవాలి. ఏం లేదండి, ప్యాన్ కిందకి గరిట పెట్టేసి ఇలా కర్రీని ట్విస్ట్ చేసుకోవడమే, అంతే. సో ఇలా పోపులోకి మొత్తం కలిసిపోవాలన్నమాట చిక్కుడుకాయ. ఒక 1 మినిట్ వరకు లో ఫ్లేమ్ పెట్టేసి లిడ్ పెట్టకండి, ఎందుకంటే చిక్కుడుకాయలో ఉన్న పసరు పసరు స్మెల్ అనేది వెళ్ళిపోతుంది. సో 1 మినిట్ అయిపోయిన తర్వాత మూత పెట్టుకొని ఉడికించుకుందాం. సో 1 మినిట్ అయితే ఇలానే ఫ్రై చేసుకోవాలి, కలుపుకుంటూ కలుపుకుంటూ పచ్చివాసన అయితే వెళ్ళిపోయేదాకా.
సో చూసారు కదా, ఇలా ఆయిల్ బయటకు వస్తుంది. కలుపుకోవాలి. మనం పచ్చిమిర్చి కొంచెం కచ్చపచ్చ వేసాం కాబట్టి త్వరగా అడుగంటుతుంది. ఏం కాదు, మళ్ళీ లిడ్ పెడితే అంతా క్లియర్ అయిపోతుంది. సో ఇలా ఒక 1 మినిట్ వరకు ఫ్రై చేసుకోవాలి మూత పెట్టకుండా. సో 1 మినిట్ అయిపోయింది కదా, సో లిడ్ పెట్టేసేయండి. లిడ్ పెట్టేసి మళ్ళీ లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. కలుపుకోండి, కర్రీ చేసేంత వరకు కర్రీ దగ్గరే ఉండండి, ఓకేనా? ఇలా కలుపుతూ ఉండండి. సో ఆఫ్ ఆల్రెడీ బాయిల్ అయిపోయింది చూసారా. ఇంకొంచెం ఉడకపెట్టుకుందాం. సో మళ్ళీ ఉడికిపోయిందండి. మనం సాల్ట్ యాడ్ చేస్తున్నాను 1 టీ స్పూన్. ఆల్రెడీ ముందు కొంచెం వేసాం కదా, పచ్చిమిర్చి వేసాం కాబట్టి 1.5 టీ స్పూన్ నేను వేస్తున్నాను సాల్ట్. మీరు కూడా చూసుకొని వేసుకోండి. ఇంతే అండి. ఇంకా మనం కారం, ధనియాల పొడి, మసాలా వగేరా వగేరా ఏం అవసరం లేదు. ఇది ప్లెయిన్గా ఓన్లీ పచ్చిమిర్చిని హైలైట్ చేస్తూ కర్రీ చేసుకోవడం అన్నమాట. సో మళ్ళీ లిడ్ పెట్టేసి ఉడకనివ్వాలన్నమాట. సో చూసారు కదా, ఉడికిపోయింది మన కర్రీ ఆల్మోస్ట్ డన్. ప్యాన్ కతుక్కుంటుంది. సో కొత్తిమీర వేసేసుకోవాలి. కొత్తిమీర వేసేసి కలిపేసుకొని మళ్ళీ లిడ్ పెట్టేసుకోవాలి. మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. ఇలా కొత్తిమీర వేసాం కదా, చూసారా, ఇలా గింజ ఆల్రెడీ ఉడికిపోయింది. సో మనకి కర్రీ అనేది రెడీ అయిపోయిందనమాట. నా స్టైల్లో ఎంతమంది చేస్తారో మీకు ఆల్రెడీ ఈ స్టైల్ తెలుసా? సో తెలిస్తే కామెంట్ చేయండి. దీన్ని మనం సర్వ్ చేసుకుందాం. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, గ్రీనీ గ్రీనీగా. Thanks for watching అండి. ఇలాగే మన వీడియోస్ చూసి మీ బ్లెస్సింగ్స్ నాకు ఇవ్వాలని కోరుకుంటున్నాను. బాయ్.